హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు మీకోసం ఒక మంచి chutney తీసుకొచ్చానండి. కొబ్బరి chutney టిఫిన్స్లోకి ఎంతో అద్భుతంగా బాగుంటుందండి ఈ chutney అనేది. నేను చేసే ప్రాసెస్ అనేది మీకు చూపించాలనుకున్నాను కాబట్టి వీడియో చేయడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? తగినంత ఆయిల్ తీసుకుని చక్కగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసి ఫ్రై చేసుకుని, అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 5 దాకా యాడ్ చేసుకోండి. 4 వెల్లుల్లి రెబ్బలేసి చక్కగా వీటిని మొత్తం కూడా కొంచెం మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత కొంచెం అంటే కొంచెం వేగితే చాలండి, పచ్చివాసన పోయేదాకా మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన పనే లేదు. chutney మాత్రం అట్లాగే ఉండాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. చక్కగా ఈ జీలకర్ర కూడా చిటపట్లాడిన తర్వాత ఇక మనం పల్లీలు, మన పుట్నాలు ఉన్నాయి కదా, సారీ పుట్నాలు యాడ్ చేసుకోవడమే. ఇందులో కొంతమంది పల్లీలు కూడా యాడ్ చేస్తారు, కానీ నేను యాడ్ చేయట్లేదండి. కొంచెం నాకు ఇలాగే కావాలనుకుని ఇట్లాగే చేస్తున్నానండి. ఇట్లాంటి ఇష్టంగా తింటారు, హోటల్ స్టైల్లో అనిపిస్తుంది ఇట్లా చేస్తే కనుక. ఇందులో కొంతమంది ఏం వేసుకుంటారంటే చింతపండు యాడ్ చేస్తారు, నేనైతే అది యాడ్ చేయను. కొంతమంది బెల్లం కూడా యాడ్ చేస్తారండి లైట్గా. అట్లా అయినా ఈ chutney కి రకరకాల పేర్లు పెట్టి రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేను చేసే విధానం అయితే ఇదండి. ఇందులో కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకని నేను యాడ్ చేయలేదు. కానీ కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేయొచ్చు. అల్లం ముక్క ఉంది కానీ నేను కావాలని యాడ్ చేయలేదండి, మా ఇంట్లో తింటలేదని చెప్పి, ఓకేనా. మీకు మొత్తం కూడా చక్కగా వేగిన తర్వాత చక్కగా ఇట్లా మీరు బరగ్గా మిక్సీ పట్టండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా పడితే మీకు టేస్ట్ అనిపించదండి. కొంచెం లైట్గా బరగున్నప్పుడు మీరు ఆపేసుకోండి, ఓకేనా. నేను ఆల్రెడీ కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టి మిగిలిన దాంట్లో కొంచెం వాటర్ కలిపానండి. కాబట్టి అలా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా మరీ చూరుగా కాకుండా మధ్యలో ఉండేటట్టుగా మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసిన టేస్ట్ ఉండదు, తక్కువ వాటర్ యాడ్ చేసినా కానీ గట్టిగా అనిపించింది. దాన్ని బట్టి మీరు తినే టేస్ట్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఓకేనా. చక్కగా ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత పోపు కూడా ఫ్రై చేసేసుకుందాము. పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా యాడ్ చేసుకోవడం అంతేనండి. ఎంతో రుచికరమైనటువంటి టేస్టీ అయినటువంటి ఒక మంచి కొబ్బరి chutney అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చిద్ది. మరొక మంచి వీడియో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని